Welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు నేను వెజిటేబుల్ రైస్ చేయబోతున్నా. ఆ వెజిటేబుల్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈరోజు చూద్దాం. ఈ గ్లాస్ తోటి నేను రెండు గ్లాసులు నేను రైస్ తీసుకున్నాను అనమాట. ఇది మనం శుభ్రంగా రెండు రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని బియ్యాన్ని హాఫ్ అన్ అవర్ పక్క పెట్టేసుకుందాం. కానీ ఈ యొక్క వెజిటేబుల్ రైస్ చాలా బాగుంటుంది. అసలు మనకి ఇందులోకి ఏ కర్రీ కూడా మనకు అవసరం లేదు. ఒక పెరుగు చట్నీ చేసుకుంటేనే మనకు సరిపోతుంది. దీనికి మనకి మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. పచ్చి కొబ్బరి తీసుకున్నాను అనమాట. మూడు కప్పుల నిండా పచ్చి కొబ్బరి తీసుకున్నా, ఆరు పచ్చిమిర్చి తీసుకున్నా, చిన్న కట్టంతా పుదీనా తీసుకున్నా, కరివేపాకు తీసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్టు. కానీ అల్లం వెల్లుల్లి ఉంటే ఇంకా విడివిడిగా వేసుకుంటే బాగుంటుంది దీంట్లో. కానీ నేను మిక్సింగ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాను అనమాట. వీటి ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుందాం. నేను స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను అనమాట. ఈ యొక్క గరిటతో ఒకటిన్నర గరిట ఆయిల్ తీసుకున్నా. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ఆల్ రౌండ్ బిర్యానీ దినుసులు మొత్తం తీసుకున్నాం అనమాట. ఇందులో సోంపు కూడా ఉంది. సోంపుతోనే మనకు టేస్ట్ వస్తుంది అనమాట. సోంపు కూడా వేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. అది చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా నచ్చిందంటే ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. ఇది మనకి చిటాపటాని వేగేటప్పటికి ఒక పచ్చి ఉల్లిగడ్డ, సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ ఇందులో వేసుకుంటున్నాం. మంచి కలర్ వచ్చిన దాకా మనం దీన్ని ఇలా ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా మంచి కలర్ వచ్చేసింది. ఇందులో మనము ఇంకా మసాలాలు వేసుకుందాం. ఈ మసాలాలు మనకి పచ్చివాసన, పుదీనా కానీ కొబ్బరి కానీ ఇవన్నీ మనకి పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకుందాం ఒక రెండు మూడు నిమిషాల పాటు. ఇప్పుడు మనకి ఒక మూడు నిమిషాల పాటు మనం ఇది ఫ్రై చేసుకున్నాము. ఈ పచ్చివాసన అంతా కూడా పోయిందాక ఇందులో బీన్స్, ఆలు, క్యాలీఫ్లవరు, టమాటాలు ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసేద్దాం.
మళ్ళీ స్టవ్ని హైలోనే ఉంచేసుకొని ఒక మూడు నిమిషాల పాటు మనము కలిపేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ నిండా మనం సాల్ట్ వేసుకున్నాం. కానీ మీ కాడ కల్లుప్పు కానీ వేసుకున్నట్లయితే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది. సాల్ట్ ఉప్పు కానీ సాల్ట్ అన్న సాల్ట్ అన్నా కూడా కల్లుప్పు టేస్ట్ బాగుంటుంది. పావు స్పూను నేను పసుపు తీసుకున్నా, ఒక స్పూన్ నిండా కారం. ఒక రెండు నిమిషాలు ఇలా మనం కలిపేసుకుందాం. ఒక పావు స్పూను ధనియాల పౌడర్ వేసుకున్నా. ఇంకా మసాలాలు అయితే నేను ఏమీ వేయలేదు, సరిపోతుంది. ఒక ధనియాల మనకు ఒక అర స్పూన్ పావు స్పూను. ఇంకా మీకు నచ్చితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకోవచ్చు. ఇందులో వాటర్ నేను రైస్ని బట్టి నేను తీసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటరు. చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఇందులో నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఇష్టమైన వాళ్ళైతే నెయ్యి వేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మనకి ఈ వాటర్ అంతా మనకి మసిలేటప్పుడు మనం రైస్ వేసుకోవాలి. హైలోనే ఉంచుకుందాం స్టవ్ని. మనకి ఈ వాటర్ అంతా మనకి బాయిల్ అవుతుంది, మరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ రైస్ ఇందులో వేసుకుందాం. మనము మూత పెట్టేసుకుందాం. నేనైతే స్టవ్ అంతా కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. హైలోనే స్టవ్ పెట్టేసాను అనమాట. ఇది రెండు విజిల్ కన్నా కూడా ఎక్కువ వద్దు. రెండు విజిల్ రాగానే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. ఇది పెరుగు ఒక పావు కిలో పెరుగు తీసుకున్నా, కొంచెం సాల్ట్ తీసుకున్నా, పావు పావు స్పూను, ఒక రెండు ఆనియను తీసుకున్నా అనమాట, ఒక చిన్న టమాటా, మీరు కొత్తిమీర కూడా వేసుకోవాలి. గట్టిగా ఉన్న పెరుగే తీసుకోవాలి, మరి లూజు లూజుగా ఉండే పెరుగు. ఇందులో వాటర్ వేసుకోవద్దు మనము.
కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీర సన్నగా తరుక్కున్నాను అనమాట. ఈ యొక్క దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసుకుందాం. రెండు విజిల్లు అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేసేసుకున్నా, ఆవిరి మొత్తం పోయింది. ఇప్పుడు మూత తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసుకుందాం. చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత చక్కగా వచ్చిందో. రైస్ కూడా పళ్ళు పళ్ళుగానే ఉంది. ఇది మనం వేరే బౌల్లోకి తీసుకొని కొంచెం టేస్ట్ చేద్దాం. ఇలా ఈ పెరుగు చట్నీ వేసుకొని ఇందులో కానీ కొంచెం క్యారెట్ కానీ వేసుకొని ఇలా తురిమేసుకొని కానీ తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది ఈ యొక్క రైసు. Bye friends.